Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు మనం అయితే pileru మార్కెట్లో ఉన్నామండి. పొట్టేళ్ళ మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ వచ్చి Top Quality breed పొట్టేళ్ళు అయితే వచ్చినాయి ఈరోజు వీడియోలో. Friends, good morning, welcome to lkschanal. నా పేరు ఎల్కేఎస్ సీను. ఈరోజు మనం pileru మార్కెట్లో ఉన్నాము. ఈరోజు Top Quality పొట్టేళ్ళు అయితే చూద్దాం అనమాట. నేను ఈ పీలేరులో కానీ చుట్టుపక్కల మార్కెట్ వీడియో రిలేటెడ్ వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటున్నాం. మీరు నా వీడియో మళ్ళీ ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారంటే ఈ మార్కెట్కి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ pileru మార్కెట్ అయితే ప్రతి ఆదివారం జరుగుతుంది. Address Pileru RTC bus stand opposite అనమాట. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే 3 కిలోమీటర్లు వస్తుంది. ఈ మార్కెట్లో మామూలుగా పొటేళ్ళు, పెద్ద పొటేళ్ళు, చిన్నవి మేకలు, దానికి సంబంధించిన సూడిగొర్రెలు, చిన్నపిల్లలు మొత్తం వస్తూ ఉంటాయి అనమాట. ఇవన్నీ మనం డైరెక్ట్గా రైతులు కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి రేట్లు ఎట్లా పోతా ఉన్నాయి ఏమి అనేసి చూపించే ప్రయత్నం చేస్తాను. చెప్పింది ఏది కూడా ఫ్రెండ్స్ ఫిక్స్డ్ రేట్ కాదు, చూపించింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు. ఒక వ్యాపారం అయితే ఉంటుంది, ఫస్ట్ ఒక రేటు చెప్తారు, దాని తర్వాత వచ్చి బేరం అనేది ఉంటుంది. చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు. మీకు ఒక అంచనా కోసం చూపించే ప్రయత్నం అయితే చేస్తాం అనమాట. పెద్ద పెద్ద పొటేన్లు అన్నీ వస్తాయన్నమాట. ఈ పొటేన్లు ఏం రేట్లు ఉన్నాయి ఏమనేసి Top Quality పొటేన్లు అయితే చూద్దాం ఈరోజు. ఇవి కూడా పెద్ద అన్నీ పెద్ద కట్టే, పెద్ద సైజు పొటేన్లే, మొత్తం పెద్ద కట్టే. దీంట్లో కూడా మొత్తం పెద్ద సైజు పొటేన్లు అనమాట. దీనికంటే మంచి Top Quality ఉండేటి చూద్దాం ఫస్ట్. ఇవి నెల్లూరు జుడిపి అనమాట. నెల్లూరు జుడిపి అంటే మీకు తెలిసే ఉంటుంది. పెద్ద సైజు పొటేన్లు, వయసు అయితే తక్కువ ఉంటాయి, పొటేన్ల సైజు అయితే పెద్దవి అనమాట. ఏం రేటు ఉన్నాయి, ఏమి, ఎక్కడి నుంచి వచ్చారు అనేది మనం కనుక్కుందాం. పొటేన్లు చూడండి, ఫస్ట్ చూపిస్తాను పొటేన్లు. దీని తర్వాత రేటు ఎంత ఏమి అనేసి అడుగుదాము. ఇవి 3 నెల్లూరు జుడిపి పొటేన్లు అనమాట, పెద్ద పెద్ద సైజు పొటేన్లు. చూద్దాం. అన్నా హాయ్ నా అన్నా హాయ్. మూడు ఒకరేనా? ఓకే ఓకే, పర్లేదు, కొంచెం అట్లా రండి ఫ్రెండ్స్. చూద్దాం ఇవి ఎంత వయసు, ఎంత రేటు ఏమి అనేసి. నెల్లూరు జుడిపిలు మొత్తం. అన్నా మీయేనా? మూడు మీయేనా? ఇది ఒక్కటే, మొత్తం కలిపి మూడేనా? మూడు మీయేనా? మూడు మీయే. మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళే కదనా? అమ్మడానికే కదా వచ్చారు. ఎంత వయసు ఉంటుందన్నా పొట్టేళ్ళకి?
10 నెలలు ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ పొటేన్లు జుడిపి పొటేన్లు అయితే 10 నెలలు వయసుగా చెప్తున్నాడు. 3 పొటేన్లు ఇంచుమించు యావరేజ్గా 3 పొటేన్లు ఒకే వయసు ఉండొచ్చు. నా ఏం చెప్తాను రేటు అన్నా? ఇది 32 చెప్తాను రా. అది 31.5. ఆ పక్కదే సేమ్ అంతే, 31 32 ఆ మధ్య చెప్తాను రా. ఫ్రెండ్స్ చూడండి, ఈ 3 పొటేన్లు వయసు వచ్చి సంవత్సరం లోపల పిల్లలు అనమాట. వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక మటన్ వచ్చి 25 ఆ విధంగా 25 30 లోపల వస్తాయి. లైవ్ వెయిట్ వచ్చి 60 కిలోలు వస్తాయి. యావరేజ్గా 3 30 31 ఆ విధంగా చెప్తాను అనమాట. నా ఎక్కడి నుంచి వచ్చారు? నా ఏ ఊరు మీద? నా ఉసిగాయలపెంట.
వెంట
మీరు మేపు అమ్ముతారా మామూలుగా కొనకొస్తారా?
పట్టుకొచ్చినాయి.
కొనకొస్తా ఉంటారా? ఫ్రెండ్స్ చూడండి, అయితే మంచి క్వాలిటీ టాప్ క్వాలిటీ పొటేన్లు అనమాట. యావరేజ్గా 3 ఒక్కొక్కటి 30 31 ఆ విధంగా చెప్తున్నాడు. నెల్లూరు జోడిపి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. దీని తర్వాత ఇంకా టాప్ క్వాలిటీ ఏమేమి ఉన్నాయి ఫస్ట్ చూద్దాం, దాని తర్వాత వచ్చి మిగతా అన్నీ చూసుకుంటూ వద్దాం. ఇక్కడ ఒక పొట్టేలు ఉంది. హాయ్ అంకుల్, బాగున్నారా? ఏం చెప్తాను? నీదే కదా?
మాదే మాదే.
ఏం చెప్తాను రా?
30.
30. నెల్లూరుదా మామూలుదా?
నెల్లూరే.
నెల్లూరు జోడిపి. ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా నెల్లూరు జోడిపి. 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఎంత ఏజ్ ఎంత ఉంటుంది?
ఏజ్ 2 బళ్ళకి వచ్చింది.
2 బళ్ళకి వచ్చింది. 1.5 సంవత్సరం అయిందా? 1.5 సంవత్సరం అయింది. ఎన్ని కిలోలు పడుతుందా? 30 కిలోలు పడుతుందా మటనా? 30 కిలోలు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 30,000 రూపాయలుగా చెప్తున్నాడు, 30 చిల్లరగా చెప్తున్నాడు. కాస్త ఇటు అటు బేరం అయితే ఉంటుంది. 30 కిలోలు పడుతుంది అంటున్నాడు. కాస్త కొంచెం ఇటు అటు రావచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి లైవ్ వెయిట్ వచ్చి 60 కిలోల పైన ఉంటుంది, 60-65 మధ్యలో వస్తుంది. నెక్స్ట్ అయితే ఏడో ఒక జుడిపి ఉంటుంది, చూద్దాం. హాయ్ హలో, ఏ నిన్నే చూస్తాడు, ఆడ ఈ పక్క చూస్తాడు నేను. నీదే కదా ఇదే?
అది కూడా
ఏం చెప్పావు అది?
అది ఒకటి తక్కువ 30.
ఒకటి తక్కువ 30, 29,000 చెప్తాను.
అది పల్లె.
పళ్ళు ఉల్లంగా సంవత్సరం ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి ఇది కూడా నెల్లూరు జోడిపి టాప్ క్వాలిటీ అనమాట, సూపర్ క్వాలిటీ. ఇది నెల్లూరు జోడిపి వచ్చి ఇది సంవత్సరం పిల్ల అంతే, సంవత్సరం పిల్ల. 29,000 అయితే చెప్తున్నాడు, 29,000 అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, 29,000, 29,000 రూపాయలు.
29 చెప్తున్నాడు. అది వచ్చి 30,000, 30,000, 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అది. ఇది వచ్చి 29,000 చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి ఒక 25, 27 ఆ మధ్య పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 50 కిలోలు పడుతుంది, 50-55 కిలోలు పడుతుంది. 29 చెప్తున్నాడు. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది.
ఏం చెప్తాను?
29 చెప్తున్నాడు బ్రదర్. అయితే ఈడ చిన్నపిల్లలు ఉన్నాయి. ఈడ ఒక జుడిపి ఉంది, ఈ పక్క రెండు జుడిపిలు ఉన్నాయి. అది చూద్దాం సరే. యూరియా అవే ఆడే, అవి రెండు యూరియా. ఏం చెప్తున్నా రానా? ఏం చెప్పినావునా రేట్? ఏం చెప్పావా? 35 జత. నెల్లు జుడిపినా మామూలు పిల్లల? మామూలు లోకల్ పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు అయితే జత 35,000 అయితే చెప్తున్నాడు. కాస్త రేటు తక్కువనే చెప్పొచ్చు ఈ రెండు. దీంట్లో వ్యాపారం అయితే ఉంటుంది. రెండు కలిపి జోడి 35,000, 35,000 రూపాయలు అనమాట. రెండు 35,000 రూపాయలు, 35,000 రూపాయలు రెండు కలిపి 35,000 అనమాట. 35,000. వచ్చి వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక 18 కిలోలు ఆ విధంగా వస్తుంది. ఇది ఒక 20 కిలోలు వస్తుంది. లైవ్ వెయిట్ వచ్చి 40 కిలోలు వస్తుంది. ఇది వచ్చి 36 కిలోలు, 40 కిలోల మధ్యలో వస్తుంది అనమాట. వయసు వచ్చేసరికి దీనికి వచ్చి ఒక సంవత్సరం మీద ఒక నెల ఆట జరిగిండొచ్చు. దీనికైతే సంవత్సరం పైన ఒక 2-3 నెలలు అయితే జరిగిండొచ్చు. ఇంకైతే లోపల పోదాం. ఇంకా పెద్ద పొటేన్లు ఉన్నాయి. Top Quality పొటేన్లు అన్నీ చూద్దాం ఈరోజు ఏం రేటు జరుగుతున్నాయి ఏమనేసి. ఆయన ఏం చెప్తాను రేటు? 18.5 చెప్తాను. కొన్నావా అమ్మేదానికా? అమ్మేదానికే. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి మా మామూలు లోకల్ అనమాట. 18,500 చెప్తున్నాడు. 18,500 అనమాట చెప్పడం. 18,000 రూపాయలు, 18,000 రూపాయలు 500 రూపాయలు చెప్తున్నాడు. ఇది వచ్చి 18,500 చెప్తున్నాడు. ఎవరునా?
కోడంపల్లి.
బొడుపల్లి ముడుపునాముల. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వ్యాపారం అయితే జరిగినట్టున్నాయి. ఏం రేటు ఏమైంది కనుక్కుందాము. ఈ రెండు అయిపోయినట్టున్నాయి. ఏం
అయ్యా 2 42,000 బేరం చదువుతాను.
అయిపోయినాయా? జరుగుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ రెండు వ్యాపారం జరుగుతున్నాయి. వ్యాపారం అయితే జరుగుతున్నాయి. చూద్దాం ఏం చెప్తున్నాయో. బ్రదర్ నీయే కదా, ఏం చెప్పావా? 40,000. వ్యాపారం అవుతుందా?
అయిపోయింది 50,000.
అయిపోయిందా? ఫ్రెండ్స్ చూడండి, ఇవి రెండు అయితే వ్యాపారం అయితే అవుతుంది, వ్యాపారం అయితే జరుగుతుంది. కరెక్ట్ రేట్ అయితే కనుక్కుందాం మనము. బ్రదర్ కరెక్ట్ రేట్ చెప్పండి, ఎంతకైంది?
40,000 చెప్పిండాము, అడిగినా.
అడుగుతా ఉండరు. ఓకే, ఎంత అడుగుతుండవా? 16,000 అడుగుతుండవా? ఫ్రెండ్స్ చూడండి, ఒక్కోటి 20,000 అయితే చెప్తున్నాడు, 16,000 అయితే అడుగుతున్నారట. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్లు కాదు.
16,000కి అయితే అడుగుతూ ఉంటాడు, 20,000 అయితే చెప్పినాడు. ఒక 3,000 4,000 డిఫరెన్స్ అట్లయితే ఉంటుంది. ఇది కూడా అంతే సేమ్ 20,000 అయితే చెప్తున్నాడు. 16, 17 ఆ విధంగా వ్యాపారం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూద్దాం మనమైతే ఈరోజు Top Quality పొటేన్లు కాబట్టి పెద్ద పొటేన్లన్నీ చూద్దాం ఏం రేట్ వస్తుంది. అన్నా పట్టారా? కొనుక్కున్నారా? ఎంత రేటు కొన్నారన్నా?
24,000.
24,000 కొన్నారు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే పొటేలు మన లోకల్ పొటేలే, మంచి పెద్ద సైజు పొటేలు అనమాట. ఇదైతే వ్యాపారం అయితే అయిపోయిందంట. ఫైనల్ ప్రైస్ అయితే 24,000 చెప్తున్నాడు. 24,000 రూపాయలు, 24,000. ఏ ఊరునా? తిరుపతి. మీరు కొనుక్కోమతానరా? ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఎంత వయసు పిల్లనా ఇదే పొటేలు? ఎంత వయసు ఉంటుంది అనుకుంటా అంటారా? 4 ఏళ్ళు ఉంటుందా? వెయిట్ ఎంత పడుతుందా? ఎన్ని కిలోలు పడుతుందా?
30 పడుతున్నా, 30 పడుతుంది, 30 ఖచ్చితంగా పడుతుంది.
30 పడుతుందా?
నువ్వు చెప్పొద్దు, నువ్వు ఇట్లా 30 ఈజీ పడుతుంది. నువ్వు
ఫ్రెండ్స్ చూడండి, 30 కిలోస్ అయితే వెయిట్ పడుతుంది అంటున్నాడు. అంటే లైవ్ వెయిట్ వచ్చి దగ్గర దగ్గర ఒక 60, 65 ఆ మీద పడుతుంది. 24,000 రూపాయలు అంట, 24,000. 24,000 రూపాయలు కొంటారు, కొన్నారంట ఫైనల్ ప్రైస్. ఓకే ఓకేనా?
లేదా?
పెద్ద పొట్టేలు అనమాట. 24,000కి అయితే అయిపోయింది. ఏం చెప్పావన్నా?
27 చెప్తారు.
27 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 27,000 అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు, 27,000. పెద్ద సైజు పొట్టేలే. ఎంత వెయిట్ పడుతుందన్నా?
30 కిలోలు.
30 కిలోలు పడుతుందా? 30 కిలోస్ పడుతున్నట్టున్నాడు వెయిట్. 30 కిలోలు వెయిట్ పడుతున్నట్టున్నాడు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూద్దాం. ఇది ఒక పెద్ద సైజు పొట్టేలే. ఇది వచ్చి బేరం అయితే జరుగుతుంది,
దీనికేమే, దానికేం దీనికేం ఏంటంట?
వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు చెప్తారు ఏమి కనుక్కుందాము.
అదే ఆ రేట్ ఏమి ఈ రేట్ ఏమి?
ఏం చెప్తారన్నా? ఏం చెప్తున్నావా?
26,000 చెప్పినాపా.
రేట్ 26,000 చెప్పారా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే పెద్ద సైజు పొట్టేలు 26,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. వయసు వచ్చేసరికి అన్నా ఎంత వయసు ఉంటుందన్నా
వయసా పొట్టేలకి 4 సంవత్సరాలు అయింది.
పొట్టేలకి? 4 సంవత్సరాలు ఉంటుందా? ఎంత వెయిట్ పడుతుంది అనుకుంటున్నావా? మాంసం ఎంత?
50 కేజీలు. 50 కేజీలు
50 కేజీలు పడుతుంది. 50 కిలోలు పడుతుందా మాంసమనా?
పడుతుంది.
లైవ్ వెయిట్ కాదని చెప్తాను. మటన్ ఎంత పడుతుంది?
మటన్ 30 కేజీలు పడుతుంది.
30 కేజీలు పడుతుంది. ఫైనల్గా ఎంత ఇస్తావా?
నేను 23,000 అయితే ఇస్తాను.
23 అటు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 23,000 ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు. వెయిట్ వచ్చేసరికి లైవ్ వెయిట్ 50 కిలోలు పడుతుంది. మటన్ వచ్చి 25, 30 ఆ విధంగా పడుతుందట. వయసు వచ్చేసరికి దగ్గర 4 సంవత్సరాలు చెప్తున్నాడు. 4 సంవత్సరాలు చెప్తున్నాడు అనమాట. 24, 23 ఆ విధంగా జరుగుతుంది రేటు.
ఇంకొచ్చి ఈడ ఒక పెద్ద పొట్టేలు ఉంది. టాప్ పీలేరులో టాప్ రేట్స్ చూద్దాం. అన్నా మీదే కదనా? ఏం చెప్పావునా?
27.
27 చెప్పావు. ఎంత మాంసం ఎంత పడుతుంది, మటన్ ఎంత పడుతుంది అనుకుంటున్నావు?
30 కిలోలు పడుతుంది.
30 కిలోలు పడుతుంది. 27,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, 20-30 కిలోలు పడుతుంది. 27,000 అటు చెప్తున్నాడు. వయసు వచ్చేసరికి దీనికి ఒక 3 ఏళ్ళు అయిందా? 3 సంవత్సరాలు అయిందా? 3 సంవత్సరాలు అయింది. 27,000 చెప్తున్నాడు. 27,000 రూపాయలు. 27,000. ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. చెప్పడం అయితే 27,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. 3 సంవత్సరాల ఏజ్ వచ్చి 3 ఇయర్స్, 3 వర్షం వయసు. 27,000 అయితే చెప్తున్నాడు అనమాట. నా ఏం చెప్తున్నా అన్నా? ఏం చెప్తున్నావు ధర? ధర కొన్నారా? ఎంత కొన్నారా?
17,000.
17,000కి. ఫ్రెండ్స్ చూడండి, ఏదైతే 17,000కి అయితే వ్యాపారం అయితే అయిందట, కొన్నారట 17,000కి. వయసు వచ్చేసరికి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 25 కిలోలు అట్టు పడుతుంది. 17,000కి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఫైనల్ ప్రైస్ 14,000 రూపాయలు. 17,000. 17,000 వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. అయితే మనం సంతలో అయిపోతాము. సంతలో పెద్ద టాప్ బ్రీడ్స్ చూద్దాం ఈరోజు. నువ్వు ఏం చెప్తున్నావునా? రేట్ ఏం చెప్తున్నావు అన్నా? 18,000 చెప్పావు. ఓకే, ఎంత పడుతుంది వెయిట్? 16-17 పడుతుందా? చూడండి ఫ్రెండ్స్, అయితే 18,000 చెప్తున్నాడు, 18,000 రూపాయలు. వెయిట్ వచ్చేసరికి ఒక 17-18 కిలోలు పడుతుంది అంటున్నాడు పొట్టేలు. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ పొటేళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం ఈరోజు పెద్ద సైజు పొటేళ్ళు అయితే చాలా వరకు వచ్చినాయి ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చి ఇక్కడ వచ్చే 2 పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కూడా పెద్ద సైజు పొటేళ్ళే. ఈ రేటు ఏం రేటు చెప్దాం. హాయ్నా, అమ్మేదానికి ఏదన్నా? ఏం చెప్తున్నా ధర? 27 చెప్తాను, రెండు కలిపి. ఎంత వయసు ఉంటుంది పొటేళ్ళకి? 6 నెలల పిల్లలు. వెయిట్ ఎంత పడుతుంది రెండు కలిపి? 30-35 కిలోలు పడతాయి. చెప్పడం వచ్చి 27 చెప్తాను. 27,000 అయితే చెప్తున్నాడు. రెండు కలిపి 27,000 రూపాయలు రెండు చెంది. వెయిట్ వచ్చేసరికి 30 కిలోల పైన పడవచ్చు రెండు కలిపి. 27,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఏ ఊరునా? పెద్దపురపల్లి. అక్కడి నుంచి వచ్చారా? Okay, very good. Next చూద్దాం, ఇంకా వచ్చి టాప్ రేట్స్ చూద్దాం. ఏం చెప్పావునా ఇవి?
పెద్ద పొట్టేలు ఏం చెప్తున్నావా?
ఇది 15,000.
15,000. ఇదే ఆ పక్కదే 13.
12. ఇది 13.
ఫ్రెండ్స్ చూడండి, 12, అదే 13, ఇది 15, మూడు పొటేన్లే. మన దగ్గరికి అయితే ఇక్కడ పిల్లలు అయితే వ్యాపారం అయితే ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చావా?
నేను బండ కింద పల్లి.
బండకిందపల్లి. ఓకే, ఇది వచ్చి 13,000, 12,000, 15,000 మూడు అయితే ఉన్నాయి. 15,000, 12,000, 13,000 అప్పుడు వెయిట్ని బట్టి దాని పిల్లల్ని బట్టి ఉండదు అనమాట. బ్రదర్ హాయ్, ఏం చెప్తున్నావా? 25. కొన్నావా అమ్ముతున్నావా? కొన్నారా? 25,000 కొన్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఏదైతే నెల్లూరు చూడిపోయినా మామూలుదా? నెల్లూరా? 25,000కి అయితే కొన్నాడంట. చూద్దాం సార్. 25,000 అయితే ఫైనల్ రేటు 25,000 అనమాట. 25,000 అయితే కొనడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఎవరు నా పిలిచిందట ఫ్రెండ్స్? ఇక్కడైతే ఫస్ట్ చూపించాను కదా, పెద్ద కట్టలు అయితే ఉన్నాయి. ఈ కట్టలు అయితే మొత్తం ఎన్ని పోతులు ఉన్నాయి, ఎంత రేటు పడతాయి, ఏమైనా కనుక్కుందాం. అన్నా మీ కదనా? ఎన్ని ఉన్నాయినా?
29 పిల్లలు.
ఎన్ని? 29 పొటేళ్ళు మొత్తం అన్నీ. కొనేసారా లేకపోతే అమ్ముతా ఉంటారా? అమ్మేదానికి వచ్చారు. మొత్తం 29 అంటే దగ్గర దగ్గర 30, 15 జతలు అయితే ఉన్నాయి. అంతా ఎంత వయసు ఉంటుందన్నా పొటేళ్ళకి?
7 నెలల పిల్లలు ఉంటాయి.
7 నెలలు, 8 నెలలు అట్లుంటాయి. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఏ ఊరు?
పెద్దమండి.
పెద్దమండిమా? ఓకే. ఏం రేటు చెప్పారు నా జత?
24.5.
24,000 చెప్పారు. ఏమన్నా అమ్మారా ఈ కట్టలో? ఎందుకు అడుగుతారు? ఏమన్నా అడుగుతారా?
ఎవరు ఇంకా రాలా.
ఇంకా రాలా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 24,000 అయితే చెప్తున్నాడు ఈ కట్టలో పొటేల్ని. జత వచ్చి 24,000, జత వచ్చి 24,000, 24 రూపాయలు జోడి. అయితే చెప్పడం అయితే 24,000 రూపాయలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేటు కాదు. దీంట్లో మొత్తం అన్నీ మీడియం సైజు, అంత సంవత్సరం లోపల పిల్లలు అనమాట. 1 ఇయర్ లోపల. అంత 24,000, 24,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఈ కట్టలో. మనం కాస్త లోపలికి అయితే పోదాము, ఇంకా పెద్ద కట్టలు ఉన్నాయి చూద్దాం. ఈడ కూడా మొత్తం పెద్ద సైజు కట్టలు అయితే ఉన్నాయి. అన్ని పెద్ద సైజు బోటేన్లే, అన్ని కట్టలు వచ్చినాయి చాలా. ఈ పొద్దు మామూలుగా పోయిన వారం కంటే ఈ వారం కాస్త ఎక్కువనే వచ్చాయి. బ్రదర్ ఏం చెప్తున్నావా? ఏం చెప్తున్నావు? ఒక్కొక్కటేనా? 12,500 చెప్తున్నాడు. 12,500 ఒక్కొక్కటి, 12,500 అనమాట. 12 అయితే 500 రూపాయలు, 12,500 రూపాయలు ఒక్కొక్కటి అనమాట. నెక్స్ట్ ఇవేం చెప్తున్నానా అన్నా? ఏం చెప్తున్నా? 10.5 ఒక్కొక్కటి. ఇది వచ్చి 10,500 అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎక్కడైతే కట్టలు ఉన్నాయి, ఈ కట్టలో ఏం రేట్ చెప్తారో చూద్దాం. ఇవైతే పెద్ద సైజు బోటేళ్ళు మొత్తము. కాస్త వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏం రేటు ఏమైనా కనుక్కుందాం. ఇవైతే దగ్గర దగ్గర ఒక 20 పిల్లలు అట్లా ఉన్నాయి, చూద్దాం. అన్నా మీరేనా? ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఎన్ని పొట్టేలు ఉన్నాయి?
16.
16 పొట్టేలు ఉన్నాయి. ఎంత ఏజ్ ఉంటుందన్నా?
7 నెలలు 8 నెలలు. వెయిట్ వచ్చేసరికి ఒక 18-20 కిలోలు ఆ విధంగా పడతాయి. ఇంత 16 పిల్లలు, 8 జతలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క పిల్లని ఏం చెప్తారో కనుక్కుందాం ఫస్ట్. ఒకటి కనుక్కున్నామంటే తర్వాత మనకు జత ప్రైజ్ వస్తుంది.
చెప్పా.
ఏం చెప్తున్నాడు జత? ఒక్కొక్కటి ఏం చెప్తున్నాడా?
14,000తో చెప్పినాను.
14,000 చెప్పాడా? అన్నా ఏం చెప్పారు రేటు? 14,000. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి ఒక్కొక్కటి 14,000, 14,000 ఒక్కొక్కటి 14,000 రూపాయలు చెప్తున్నాడు. 14,000 ఒక్కొక్కటి. జత వచ్చి 28,000. రెండు వచ్చి జోడు వచ్చి 28,000 రూపాయలు. 1 1 ఉంది, 14,000 రూపాయలు చెప్పడం అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. ఎన్నా అమ్మారనా ఏమన్నా దీంట్లో?
అడిగా.
అడిగారు. ఎంతకు అడిగారు?
25,000తో అడిగా.
25,000 అడిగారు. 28,000కి అయితే చెప్తున్నాడు. 24, 23 అట్లయితే జరుగుతుంది, వ్యాపారం జరుగుతుంది, అడుగుతుండ్రు. రేట్ అయితే ఫిక్స్ రేట్ కాదు, చెప్పింది అయితే ఉంటుంది అనమాట. ఏ ఊరునా?
సమ్మేపల్లి.
సమేపల్లి. ఓకే, ఇక్కడ ఇంకో కట్ట పెద్ద సైజు కట్ట అయితే ఉన్నాయి, చూద్దాం. ఇది వచ్చి దేంట్లో కంటే చిన్నవి అనమాట. ఇవి కాస్త చిన్నవి. ఇవి అయితే ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ పడతాయి, ఏమైనా కనుక్కుందాం. అన్నా మీయే కదనా? ఎన్ని ఉన్నాయినా?
30 ఉన్నాయి.
మొత్తం 30 ఉన్నాయి, 15 జతలు. ఎంత వయసు ఉంటుందనా హోటల్కి?
5 నెలలు, 6 నెలలు.
5 నెలలు 6 నెలలు. ఎంత పడతాయి వెయిట్?
13,
12-13 కిలోలు పడతాయా? ఇంకా ఎక్కువ పడతాయా?
14, ఎక్కువ.
12-13 కిలోలు అటు పడతాయి. ఒక దగ్గర దగ్గర చాలా పిల్లలు అయితే ఉన్నాయి. కట్టలో ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం. అన్నా ఏం చెప్తున్నా జత? 18.5. కొన్నారా లేకపోతే అయిపోయినాయా? 18,500. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 18,500 రూపాయలకి అయితే అయిపోయినట్ట. 18,500 ఫైనల్ ప్రైజు. 18,000 రూపాయి, 18,500 రూపాయి ఫైనల్ ప్రైస్ అయితే అయిపోయింది అనమాట. వ్యాపారం మొత్తం కట్టలు అన్నీ అయిపోయినాయి. 18,500. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే కొంచెం పెద్దయ్యి. 12,000 రూపాయలు చెప్తున్నాం ఒకటి. ఇది వచ్చి 18,000 అంటే 9,000 రూపాయలు అనమాట. ఇది 9,000, అది వచ్చి 12,000 రూపాయలు చెప్తున్నాను. 9,000, 9,250 రూపాయలు పడతాయి యాక్చువల్గా దాని ప్రైస్ వచ్చి. ఏ ఊరునా? ఏ ఊరు? మీరు కొన్నారా అమ్మేశారా?
అమ్మేసి.
అమ్మేశారు. తమిళనాడు వాళ్ళకా?
మన.
వీళ్ళకి మీకేనా? ఆయనకా? ఓకే ఓకే. 18,500 రూపాయలతో అమ్మేట. నెక్స్ట్ చూద్దాం మనమైతే కాస్త లోపలికి అయితే పోదాము. ఈరోజు టాప్ గ్రేడ్స్ చూద్దాం అనమాట. ఈడైతే పెద్ద పొటేన్లు అయితే ఉన్నాయి. మొత్తం పెద్ద పొటేన్లు అన్నీ ఎక్కువ జుడిపీలు ఉన్నట్టున్నాయి, నెల్లూరు జుడిపీలు మొత్తము. ఇవైతే బయట నుంచి వచ్చినాయి అనుకుంటున్నాడు యాక్చువల్గా. అన్నీ పెద్ద సైజు పొటేన్లే. ఏం రేట్ చెప్తారు ఏమేమి కనుక్కుందాము.
టాప్ రేట్స్ ఈరోజు Pileruలో చూసుకుంటే కాస్త ఎక్కువ వచ్చాయి. ఏం రేటు ఈ కట్టలో చూడండి, 1 2 3 4 5 6 అంటే 6 2 12 పొటేళ్ళు అయితే ఉన్నాయి. 6 జతలు ఉన్నాయి, వాళ్ళు ఉన్నాయన్నమాట. ఏం చెప్తున్నాడు ఇవైతే ఏం రేటు చెప్తున్నాడో కనుక్కుందాం. అన్నా మీయే కదనా? అన్నా ఏం చెప్తున్నావా? జత అంతా నెల్లూరు జుడిపినా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. అంతా నెల్లూరు జుడిపి మొత్తం పెద్ద సైజు పొటేన్లే. పెద్ద సైజు అంటే మరీ ఏమి 2-3 సంవత్సరాల పొటేన్లు కాదు, అంతా సంవత్సరం పిల్లలు అనమాట. 30,000 15,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. 15,000 ఇంకొకటి 15,000 రూపాయి జోడి ఉంది, 30,000 రూపాయలు. చూడండి ఇవైతే 15,000 ఒకటి, జత వచ్చేసరికి 30,000. వెయిట్ వచ్చేసరికి మనం అంచనా వేసుకోవచ్చు, ఒక్కొక్కటి దగ్గర దగ్గర 18-20 ఆ మధ్య వస్తుంది. లైవ్ వెయిట్ వచ్చి 40 కిలోల పైన వస్తుంది అనమాట, తక్కువ రాదు. 18-20 కిలోలు పడుతుంది. 15,000 అయితే చెప్తున్నాడు. ఇక్కడైతే కొన్ని పెద్ద పొటేన్లు ఉండదు, చూద్దాం ఇవైతే ఏం రేటు చెప్తారు. ఈ విజయం అంటే ఆడికి పెద్ద వీడియో అయిపోద్ది, ఇంకా ఉంటాయి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం ఈ ఫైనల్గా ఇవి చేద్దాము. నా ఏం చెప్తానన్నా? నో ఏనా ఏం చెప్తాను? ఏం చెప్తాను పొటేలే?
5,000 చెప్తున్నా జత.
60,000 మొత్తం 4. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 4 పొటేన్లు అయితే 60,000 చెప్తున్నాడు. జత 30,000 చెప్తున్నాడు. ఒక్కొక్కటి 15,000 అనమాట. 16,000 టోటల్గా. జోడి వచ్చి 30,000, ఒక్కొక్కటి 15,000. 15,000 రూపాయలు ఓన్, రెండు சேர்ந்து 30,000 రూపాయలు, నాలుగు சேர்ந்து 60,000 రూపాయలు சொல்றாரு. சொல்றதல்ல, ஆனால் சொல்றத எதுவும் ఫిక్స్డ్ ప్రైస్ இல்லை. చెప్పేది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఆడైతే వ్యాపారం జరుగుతున్నాయి, కొట్టుకొని దనకలాడుతున్నారు. ఏం రేటు చెప్తున్నారు ఆడ? ఆడ అయిపోయింది వ్యాపారమా? ఏం రేటుతో అయిపోయినాయి ఇవే?
27.
రెండునా ఒకటే? రెండు పర్వాలే, అందుకే వాళ్ళు అట్లా కొట్టుకుంటున్నారు. 27,000కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. చూడండి ఒకసారి, అయితే 27,000 రూపాయలకి అయితే వ్యాపారం అయిపోయిందంట. కొంచెందేనా అట్లా పర్వాలే. 27,000 రూపాయలకి అయితే వ్యాపారం అయిపోయిందంట. రెండు పెద్ద సైజు పొట్టేళ్ళు అనమాట. ఆ విధంగా అయింది. ఏం చెప్తారన్నా ఇవే
29,000.
రెండు? ఫ్రెండ్స్ చూడండి, 29,000 అనమాట. ఇవి రెండు పెద్ద పొట్టేళ్ళు. 29,000 రూపాయలు, 29,000 రూపాయలు రెండు చెంది.
ఏ ఛానల్ నా ఇది?
ఇదా అది యూట్యూబ్ ఛానల్నా? ఏం చెప్పినాడా? 30 రెండు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి రెండు వచ్చి 13,000 అయితే చెప్తున్నాడు. ఒకటి అయితే 15,000 అనమాట. 15,000 రూపాయలు ఒకటి, రెండు சேர்ந்து 30,000 రూపాయలు. ఓకే, ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే అనమాట మన వీడియో. ఈరోజు వచ్చి పెద్ద పొట్టేళ్ళని ఒక వీడియో చూసాం. ఒక అంచనాకైతే మీకు రేట్ వచ్చింది అనుకుంటా. వీడియో I hope మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోయింది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియో అయితే చిన్నపిల్లలు అయితే చూద్దాం. ఈ వారం పొట్టేళ్ళు మీకు అందరికీ నచ్చింది, వీడియో బాగుంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకే, thank you అండి. నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లల వీడియో అయితే చేద్దాం.